నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక భారీ పైపు. ఎంత లావు పైపు చూడగానే మాకు కాస్త ఆశ్చర్యంగానే అద్భుతంగానే అనిపిస్తుంది. అంటే దీని ఆంతర్యం ఏంటో చిన్న స్టోరీ రూపంలో చెప్పుకుందాం. అంటే ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే సరిగ్గా విశాఖపట్నం ఆర్కే బీచ్ దగ్గర నుంచి ఉడా పార్క్ వెళ్ళే మధ్యలో సబ్మెరైన్ ఉంది. దాని పక్కన TU 142 aircraft museum ఉంది కదా, అలాగే సీ హారియర్ మ్యూజియం అన్నీ మీకు అందరికి తెలిసిందే. సరిగ్గా దాని ప్రక్కనే ఉన్నాను అనమాట. చూడండి, ఎప్పుడూ లేనిది ఇదిగోండి ఒడ్డు ఇక్కడ ఉంది కదా. ఆ షిప్ చూడండి, గట్టిగా అంటే ఒక 50 మీటర్లు 25 మీటర్ల దూరంలో కూడా లేదు, అంత ఒడ్డుకు వచ్చింది షిప్. దానికి తోడు ఒక పైప్ ఒకటి కంటిన్యూ అవుతుంది చూడండి, అలాగా రోల్ అవుతుంది, అలా ఒడ్డుకు వచ్చింది. చూసారు కదా, ఎంత లావు ఉందో, ఇంచుమించు నా హైట్లో ఉన్నట్టు ఉంది కదా, ఉందండి పైప్ ఇది. ఇంత డయాగల్ పైప్ తోటి ఏంటి ఈ నిర్మాణం అనుకోవద్దు. దాని గురించి ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. అంటే మన రోడ్డు మీద లారీలు, బస్సులు, ట్రాక్టర్లు వగేరా వగేరా అన్నీ ట్రావెల్ చేయడానికి రోడ్డు వేస్తారు. అలాగే మన రోడ్డు మీద ఎంత ట్రాఫిక్ ఉంటుందో, భూమి మీద ఎంత ట్రాఫిక్ ఉంటుందో, మన సముద్రంలో కూడా అంతకు మించిన ట్రాఫిక్ ఉంటుందండి. మనకు కనపడదు కానీ చాలా భారీగా ఉంటుంది ఆ ట్రాఫిక్. అంటే ఎక్కడెక్కడో దేశ దేశాల నుంచి వచ్చే షిప్పులు ప్రయాణం చేస్తుంటాయి. ఆ ప్రయాణం చేసినప్పుడు సరుకుల రవాణాలో ఎంతసేపు లోపల ప్రయాణం చేయడమే కదా, కాదు కదా, వాటిని మళ్ళీ ఒడ్డుకు తీసుకురావాలి. ఒడ్డుకు తీసుకురావాలంటే సముద్రం మధ్యలో ఉన్నంత లోతు సముద్రం ఒడ్డున ఉండదు కదా. అందుకనే పోర్టు అంటే ఒక బస్ స్టాండ్ లాగా, రైల్వే స్టేషన్ లాగా ఒక స్టేషన్స్ అంటూ ఉంటాయి అన్నమాట. దాన్నే పోర్ట్ అంటారు. ఆ పోర్టు దాకా ఆ షిప్ రావాలంటే కింద నేల తగిలేస్తూ ఉంటుంది ఆ షిప్కి. ఆ తగలకుండా ఉండడానికి మన రోడ్డు మీద, భూమి మీద రోడ్డు అయితే ఎలాగేస్తామో అలాగే సముద్రంలో కూడా ఒక కాలువలాగా సుమారు 200 మీటర్లు 300 మీటర్ల వెడల్పుతోటి ఒక కాలువ తగులుతారు. డీప్ సీలోకి వెళ్తే అలాగా ప్రాబ్లం లేదు, కానీ ఒడ్డుకు వచ్చే కొలిది తీరం నేల తగిలేస్తుంటుంది కదా, ఆ తగలకుండా ఉండటానికి ఒక కాలువలాగా ఏర్పాటు చేస్తారు. ఆ కాలువ క్రమేణా ఆటుపోట్ల వల్ల అంటే ఇసుక పూడిపోతూ ఉంటుంది అన్నమాట ఆ కాలువలో. ఆ పూడికిపోయిన ఇసుకని తొలగించే ప్రయత్నంలో భాగంగా సంవత్సరానికి ఒకసారి మెయింటెనెన్స్ వర్క్ జరుగుతూ ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ వర్క్లో భాగమే ఇదన్నమాట. ఇదేంటంటే ఈ పైపుల ద్వారా మన స్ట్రా తోటి, మన ఏదైనా గ్లాసులో వాటర్ వేసి స్ట్రా తోటి మన డ్రింక్ ఎలా మన లోపలికి సక్ చేస్తామో, అలాగే ఈ పైపుల ద్వారా షిప్పుల్లోకి వెళ్ళి ఆ షిప్ నుంచి ఒక పైపు ఎక్స్టెన్షన్ ఎక్కడైతే కాలువ ఉంటుందో అక్కడ పెడతారు. ఆ కాలువలో ఉన్న ఇసుకని, అంటే మామూలుగా రోడ్డు మీద ఉన్నదనుకోండి, ఏ బుల్డోజర్ తోటో ప్రొక్లైనర్ తోటో తవ్వుతారు. మరి సముద్రం లోపల ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఆ ప్రక్రియ ఉంటుంది. అట్ the same time ఇది కూడా ఈ సక్కింగ్ ప్రక్రియ అనమాట. ఈ పైపుల ద్వారా ఇలాగ ఇలా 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 సక్ చేసుకుని ఒడ్డుకు తీసుకొస్తారు కొంత ఇసుక, నెంబర్ 1. ఇంకాస్త ఇసుక ఏంటంటే అక్కడికక్కడే కాలువలో తీసుకొచ్చి మన ఒడ్డున వేసినట్టుగా కాస్త అంటే కాలువ అడ్డు లేకుండా చేస్తూ ఉంటారు అన్నమాట. ఆ ప్రక్రియలో చేసే చర్య ఇక్కడ అవుతూ జరుగుతుంది. సుమారుగా ఒక నెల రోజుల కార్యక్రమం ఇలా జరుగుతూనే ఉంటుంది. ఇదంతా ఒక డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉంది కదా, అంటే అదొక డిపార్ట్మెంటు, సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఆ కార్యక్రమాలు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అందుకనే మీరు గమనించారో లేదో, ఎప్పుడు నీలి ఆకారంలో మంచి రొమాంటిక్ కలర్లో ఉన్న ఈ సముద్రం ఎంత నల్లగా డార్క్, ఏదో నల్ల సముద్రాన్ని పోలినట్టుగా ఎంత భయంకరంగా ఉంది చూసారు, నల్లగా ఉందండి. అంతే కదండి, మన మెయింటెనెన్స్ డ్రైనేజ్ క్లీన్ చేసినప్పుడు ఎలా ఉంటుంది, అలాగే సముద్రం లోపల ఉన్న ఇసుకను పైకి తీసి చేస్తున్నప్పుడు ఆ మాత్రం మురికి ఉండడం సహజమే. ఇదే విషయాన్ని మీకు మీ దృష్టికి తీసుకొద్దామని ఈ యొక్క వీడియో చేస్తున్నాను. దీనిలో చాలామంది దీంట్లో కాస్త అంటే ఇది కేవలం నా యొక్క విషయ పరిజ్ఞానం, ఇదే పూర్తిగా నేను చెప్పలేను, కానీ నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. అంతకు మించి అన్న తెలిసింటే కనుక మీరు కూడా నలుగురికి షేర్ చేయండి, తప్పులేదు. ఏదన్నా చిన్న విషయాన్ని అందరితో పంచుకోవడం తప్పు ఏముందండి. చూడండి, అంటే భారీ పైపులు కదా, అటు ఇటు బెసకుండా ఉండటానికి ఈ తాడు చూడండి ఎంతలా ఉందో, ఇది నా చెయ్యి కూడా ఉంచలేదు అంత ఉంది అది. అంత లావు తాడుతోటి ఇక్కడ లంగర్ వేశారనమాట. ఇక పక్కనే మన మత్స్య సోదరులు వేట సాగిస్తున్నారు, అంటే గ్రూప్ ఫిషింగ్ అనమాట. ఇది ఎప్పుడు జరిగేది అనుకోండి. అదండి నాకు తెలిసిన విషయం మీకు చెప్పాను. అంతకు మించి అని తెలుసుంటే కనుక మీరు కూడా అందరితో పంచుకోండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఇక సెలవు మరి, జై హింద్.